హాయ్, హలో, నమస్తే. నేను మీ Jyothi. Welcome to my channel food minds. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈరోజు నేను ఒక వెజ్ పులావ్ చేస్తానండి. చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇంగ్రీడియంట్స్ చూసారు కదండి: క్యారెట్, టమాటో, కరివేపాకు, ఆనియన్స్, చిల్లీస్, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి paste, spices, rice, garam masala and ధనియాల పౌడర్ అండ్ నెయ్యి అండ్ కొద్దిగా ఆయిల్. స్టవ్ ఆన్ చేసుకొని బిర్యానీ గిన్నె ఏదన్నా ఉంటే పెట్టుకోండి. అందులో కొద్దిగా ఆయిల్ అండ్ నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. కొంచెం హీట్ అయ్యాక స్పైసెస్ కూడా యాడ్ చేసేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక జీడిపప్పు కూడా యాడ్ చేసుకొని కాస్త ఇటు అటు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందాక చూపించిన వెజిటేరియన్స్ ఉన్నాయి కదా, క్యారెట్ అవన్నీ యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి బాగా. ఫ్రై చేసుకుని కాసేపు మూత పెట్టేసుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకోండి. ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని మసాలా పొడి కూడా యాడ్ చేసేసుకొని కాసేపు ఇటు అటు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని నేను 2 గ్లాసెస్ రైస్ ఆల్రెడీ సోక్ చేసి పెట్టేసుకున్నాను కడుక్కొని నీట్గా, అది కూడా యాడ్ చేసేసుకోండి. కాస్త ఇటు అటు బాగా ఫ్రై చేసుకోండి రైస్ని కూడా. నేను 2 గ్లాసెస్ రైస్కి 4 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకున్నానండి. నేను సాల్ట్ కూడా అప్పుడే యాడ్ చేసేసుకున్నాను. సాల్ట్ మన టేస్ట్ బట్టి యాడ్ చేసుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత పెట్టుకొని బాగా బాయిల్ చేసుకున్న తర్వాత వాటర్ అంతా ఇంకాక స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 to 15 minutes వదిలేయండి రైస్ని. ఎక్కువసేపు కలిపితే విరిగిపోద్ది. నేనైతే నార్మల్ రైస్ పెట్టుకున్నానండి, మీ ఇష్టం. బాస్మతి కానీ లేదంటే సోనా మైసూర్ కానీ ఏదన్నా మీరు వాడుకోవచ్చు. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకున్నానండి. అంతే, మన veg biriyani చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కానీ మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Have a nice day. Thank you. Bye bye.